Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం నన్ను చాలా మంది ఫోన్ చేసి, ఇది ఒక 10-15 మంది అడిగారు, నాకు తేనెటీగ కుట్టింది, కందిరీగ కుట్టింది, దీనికి మంట తగ్గడానికి, వాపు తగ్గడానికి ఏదైనా చిట్కా త్వరగా రిలీఫ్ అవ్వడానికి చెప్పండి సార్ అని చాలా మంది అడుగుతారు. సహజంగా సర్వసాధారణంగా 100లో 70% మెంబర్స్ ఏదో ఒక సందర్భాల్లో ఏదో ఒక సమయంలో ఈ కందిరీగలో తేనెటీగలో కుడుతూనే ఉంటాయి. ఈ సందర్భాల్లో ఒకవేళ మీకు కందిరీగ కానీ తేనెటీగ కానీ నొప్పి బాగా ఉంది అని అనుకుంటే మీరు రెండు పనులు చేయండి వెంటనే. ఒకటి, కొద్దిగా సొంటి తీసుకొని ఆవు పాలలో కలుపుకొని, లేదంటే ఆవు పెరుగులో కానీ కలుపుకొని కడుపులోకి తీసుకోవాలి, నీళ్ళలో కలుపుకొని కడుపులోకి తీసుకోండి. దీనివల్ల మంట నొప్పి తగ్గుతుంది. ఇక పైన ఉన్నటువంటి ఆ విషం అనేది తగ్గాలి అని అనుకుంటే కనుక ఉత్తరేణి చెట్టు ఉంటుంది. ఉత్తరేణి ఆకులు తీసుకొని వచ్చి కొద్దిగా నీళ్ళు పోసి ఉత్తరేణి ఆకులు కచ్చపచ్చ దంచి బాగా లేదంటే మెత్తగా నూరి ఆ ఎక్కడైతే కుట్టిందో అక్కడ పట్టులాగా వేసి ఒక క్లాత్తో కట్టండి. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి విషం విరుగుడు అయిపోతుంది, నొప్పి బాధ తగ్గిపోతుంది. ఒకవేళ ముళ్ళు ఇరిగిపోయింది, ముళ్ళు రావడం లేదు అని అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే చింతగింజ ఉంటుంది కదా, ఈ చింతగింజను బాగా గంధంలాగా తీసి, ఓకే, రాగా నీళ్ళు వేసి రాకుంటే గంధంలాగా అవుతుంది కదా, అలా గంధంలాగా తీసి ఆ గంధాన్ని తీసి ఆ ముళ్ళు దగ్గర పెట్టేసి పట్టి కట్టండి. తెల్లారేసరికి ఆ ముళ్ళు బయటికి వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మీరు తీస్తుంటేనే బయటకు వచ్చేస్తుంటుంది మెత్తబడిపోయి. ఓకేనా? అది మెత్తబడిపోవాలన్నట్టు ఆ ముళ్ళు. దానివల్ల ముళ్ళు మెల్లగా ఇలా మీరు తీసేసినా కూడా వెంటనే వచ్చేస్తుంది. ఓకేనా? లోపల ఉన్న పాయిజన్ కూడా తగ్గిపోతుంది. ఓకే, సో ఇలా కందిరీగ కానీ తేనెటీగ కానీ కుట్టినప్పుడు వెంటనే మనం చేయవలసింది, లేదా ఇంకొకటి కూడా ఉంటుంది, వేడి నిప్పుసగా ఏదన్నా చిన్న చుట్ట లాంటిదో లేదంటే నిప్పు లాంటిదో ఏదో ఒకటి కొంచెం వేడి చేసి ఆ కుట్టిన చోట ఇలా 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 ఒత్తుతూ ఉండాలి. ఓకేనా? లేదా పసుపు కొమ్ము ఉంటుంది, పసుపు కొమ్మును కూడా వేడి చేయండి. వేడి చేసి వేడి అయిన తర్వాత దాని చుట్టూ, దానివల్ల అలా వేయడం వల్ల ఏమంటే అక్కడ నొప్పి తగ్గుతుంది, అక్కడ వ్యాపించినటువంటి పాయిజన్ ఉంటుంది కదా, ఆ పాయిజన్ కూడా విరుగుడైపోతుంటుంది. ఇలా చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం వెంటనే రిలీఫ్ అనేది పొందవచ్చు. తర్వాత మామూలుగా డాక్టర్ దగ్గర సంప్రదించేసి ఏదైనా టీటీ ఇంజెక్షన్ కానివ్వండి, లేదా ఏదైనా యాంటీబయాటిక్ కానీ వేసుకోవడం వల్ల త్వరగా మనం దాని నుంచి బయటపడిపోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. మీరు కనుక వాట్సాప్ నా నాటు వైద్య వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ పేరు మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.